ఎందరో రాజకీయ నాయకులు అవకాశాల కోసం పరుగులేడుతుంటారు. మరికొందరు రాజకీయ నాయకులు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నడుచుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అందుకే ఈ సమాజంలో కొందరు రాజకీయ నాయకులపై ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలకు అపారమైన ప్రేమ, గౌరవం, అనురాగాలు ఎన్నో నెలకొన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలో గల అభివృద్ధిని చూసుకున్నట్టయితే ప్రస్తుత మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు వేలాది కోట్ల రూపాయలతో గ్రామాలు కూడా సిసి రోడ్లు వేస్తూ గ్రామాలకు పట్టణాలకు అనుసంధానం కలిగే రోడ్లు వేయిస్తూ ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. అందుకే దుద్దిల్ల శ్రీధర్ బాబు అనగానే ఎందరో ఆయనను పూజిస్తున్నారు, గౌరవిస్తున్నారు. మంత్రి నియోజకవర్గం నుంచి ఐదు సార్ల శాసనసభ్యులుగా ఎన్నికైన ఆయన ఏనాడైనా వివాదాలకు తావివ్వకుండా వివాద రహితుడిగా పేరుగాంచి సౌమ్యులు, గుణవంతులు, విద్యావంతులు అనే పేరు గడించి ఈ ప్రాంత ప్రజలలో ఒక చెదరని ముద్ర వేయించుకున్నారు దుద్దిల్ల శ్రీధర్ బాబు. వాళ్ళ నాన్నగారు కీర్తిశేషులు దుద్దిల్ల శ్రీపాదరావు మరణానంతరం ఆయన రాజకీయ అరంగేట్రం చేసి మంత్రి నియోజకవర్గ ప్రజల్లో కలిసిపోయి మంత్రి నియోజకవర్గానికి ఒక పెద్ద కొడుకు పాత్ర పోషిస్తున్నారు. గతంలో ఒక్కసారి ఆయనే ఓటమి పాలు చెందారు. ఆ ఐదు సంవత్సరాల్లో మంథని నియోజకవర్గం అనేక సమస్యలకు నిలయమైంది. రోడ్లు ధ్వంసమయ్యాయి, రోడ్ల వెంట రక్తపాతాలు జరిగాయి, పట్టపగలు హత్య రాజకీయాలు జరిగాయి, అనేకమైన దోపిడీ జరిగిందని ఇప్పటికీ ప్రజలు ఆరోపిస్తూనే ఉన్నారు. ఆ ఐదు సంవత్సరాలు రజాకార్ల పాలనలాగా సాగిందని, ఆ పాలన పోవాలని మంథని నియోజకవర్గ ప్రజలు ఆలోచించి తిరిగి మళ్ళీ దుద్దిల్ల శ్రీధర్బాబు గారిని ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. శాంతియుతంగా మంథని నియోజకవర్గ ప్రజలు ఉండాలని, ప్రభుత్వం నుండి అందే ప్రభుత్వ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలని, ప్రజలు నాకు ఓట్లు వేసి గెలిపించారు కాబట్టి వారికి నిజాయితీతో పని చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ఉండడం వల్లే ఈరోజు ఐదవసారి ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్ర రాజకీయాల్లో ఒక గొప్ప నేతగా ఎదిగారు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. దుద్దిల్ల శ్రీధర్ బాబు అనగానే ఈ ప్రాంత ప్రజలకు ఒక దేవుడిలా గుర్తుకు వస్తారు.
మంథని నియోజకవర్గంలోని అభివృద్ధిని చూసినట్టయితే ఈ కాలంలో వేలాది కోట్ల రూపాయలతో నిధులు తీసుకొచ్చి అనేక అంతర్గత రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ విజువల్స్. కాటారం నుండి దేవరాంపల్లి వరకు ఈ రోడ్డు డబుల్ రోడ్డు కావడం, ఇక్కడి నుంచి అక్కడి స్ట్రీట్ లైట్ వేసే కోసం కూడా అలా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మహముత్తారం మండలంలోని అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మారుమూల ప్రాంతమైన పలిమెల గ్రామానికి కూడా ఆయన ఎనలేని కృషి చేస్తూ ఆ ప్రాంత ప్రజలు గతంలో చీకట్లో బ్రతికినట్టు బ్రతికేవారు పలిమెల మండల ప్రజలు. ఆ పలిమెలను ఒక మండలంగా చేసే కోసం ఆయన కృషి వర్ణనాతీతం. ఇక మహదేవపూర్ మండలానికి వచ్చేస్తే మహదేవపూర్ మండలంలోని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయాన్ని కూడా వేలాది కోట్ల రూపాయలతో ఆ దేవాలయం ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది ఆయన హయాంలోనే. మహదేవపూర్ మండలంలోని వివిధ గ్రామాలకు కూడా ఆయన రోడ్లు ఇతరత్ర ప్రభుత్వం నుండి వచ్చే ఫలాల్ని మహదేవపూర్ మండల ప్రజలకు చేరే విధంగా ఆయన కృషి చేస్తూ ఆ మండల ప్రజల ఆదరాభిమానాలు కూడా చూరగొంటున్నారు. అలాగే కాటారం మండలాన్ని విషయానికి వచ్చేస్తే కాటారం ఈరోజు ఒక మోడల్ సిటీగా రూపుదిద్దుకోబోతుంది. కాటారం సెంటర్, కాటారం నుండి ఇటు మహదేవపూర్, మహదేవపూర్ ఇటు భూపాలపల్లి, మేడారం, కాటారం నుండి బెల్లంపల్లి, మంథని, బెల్లంపల్లి, గోదావరిఖని, కరీంనగర్ ఈ రోడ్లను అనుసంధానం చేస్తూ మన్ కాటారం కూడలి ఒక పెద్ద కూడలిగా మోడల్ సిటీగా రూపుదిద్దుకోబోతుంది. అలాగే మల్హార్ మండల విషయానికి వచ్చేస్తే మల్హార్ మండలం నాగులమ్మ నుండి రుద్రారం నుండి టోల్గేట్ వరకు కూడా ఫోర్ లైన్స్ రోడ్డు వేయించడం కూడా జరిగింది. అలాగే మల్హార్ మండల చిరు చిరకాల కోరిక మల్హార్ చింతుల్లా పెత్తుండ్ల కిషన్ రావుపల్లి నుంచి వెళ్ళి ఆ అటవీ ప్రాంతం గుండా భూపాలపల్లికి ఆ రోడ్డు కావాలంటే ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో నిధులు కేటాయించి ఆ ప్రాంతం నుండి కూడా రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే మన్ మంథని నుండి మలహార్ మండలం తాడిచెర్ల మలహార్ మండలానికి రావడానికి మంథని సూరయ్యపల్లి నుండి తాడిచెర్ల ఖమ్మంపల్లి బ్రిడ్జి వరకు కూడా డబుల్ రోడ్డు వేయించడం జరిగింది. అక్కడి నుండి ఓడేడు వరకు కూడా రోడ్డు వేయించడం జరిగింది. ఓడేడు నుండి ముత్తారం, ముత్తారం నుంచి పెద్దపల్లి రోడ్డు వేయకుండా అక్కడి నుంచి కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేయడం జరిగిందని ప్రజలు దుద్దిల్ల శ్రీధర్ బాబును అభినందిస్తున్నారు. ఇక మంథని నియోజకవర్గంలో పరిధిలో చూసుకున్నట్టే మంథని నియోజకవర్గం ఈరోజు మీరు ఒక వన్ ఇయర్ క్రితం వచ్చి చూసినట్టయితే ఇప్పుడు చూసినట్టయితే ఎంత మార్పు వచ్చిందో తెలుస్తుంది. అలాగే కమాన్పూర్, రామగిరి, కమాన్పూర్ ఈ మండలాల పరిధిలో చూసుకున్నట్టయితే ఆ ఆ మండల పరిధిలో కూడా వేలాది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడంతో పాటు అక్కడ కమాన్పూర్ సెంటర్కు రాగానే ఒక కళాత్మకమైన ఆ రోడ్డు త్వరలో ఏర్పాటు కాబోతుంది. ఇక మంథని నియోజకవర్గంలో ఏ మండలాన్ని చూసినా, ఏ గ్రామాన్ని చూసినా ఒక మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దుకుంటున్నాయి. ఈ ఘనతంతా ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆ మీదని ఆశలు పెట్టుకోవడం వల్ల వారి ప్రజల ఆశలు నిరాశలు చేయకూడదనే సంకల్పంతోనే ఆయన మంథని నియోజకవర్గానికి ఒక పెద్ద కొడుకు పాత్ర పోషిస్తున్నారు. అందుకే ఆయనంటే మంథని నియోజకవర్గ ప్రజలకు ఎనలేని అభిమానం, ఆప్యాయత, అనురాగాలు ఆయన మూటగట్టుకుంటున్నారు. ఈ పదహారు నెలల కాలంలో మళ్ళీ శాసనసభ్యుగా ఎన్నిక కావడం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, మంథని నియోజకవర్గంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఆయన పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఒక ఆలోచనతో పేదలకు ఇండ్లు ఇస్తూ శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు. అలాగే అర్హులైన అందరికీ పింఛన్లు, రేషన్ కార్డులు తదితర ప్రభుత్వ పథకాలు అందే కోసము ఆయన కృషి ఎనలేనిది. అలాగే ఎవరికైనా కష్టాల్లో ఉంటే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా ఆయన స్పాట్లో ఇవ్వడము, మంత్రి నియోజకవర్గ ప్రజలకు ఆయన ఎనలేని కృషి చేస్తున్నారు అనడంలో సందేహం లేదు. కాబట్టి మంత్రి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దుద్దిల్ల శ్రీధర్ బాబు అంటేనే మా అన్న అనే ఒక పేరు గడించారు. ఇక ఆయన వస్తున్నాడంటే తండోపతండాలుగా జనం వచ్చి ఆయనను కలుసుకొని ఆయన సేవలను స్మరిస్తూ ఆయనను అభినందిస్తున్న ఘట్టాలు ఎన్నో మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మంత్రి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ త్వరలో ఉనికి కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ మంథని ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి జరగకపోవడం బాధాకరం. ఈ బాధ తొలగాలి అంటే మళ్ళీ మనకు మన నేత దుద్దిల్ల శ్రీధర్ బాబు రావాలని భారీ మెజార్టీతో పదహారు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనను భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ప్రజలు నమ్మకాన్ని ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయనే ఇప్పటికీ కూడా అహర్నిశలు మంథని నియోజకవర్గం కోసం కృషి చేస్తూనే ఉన్నారు. వారి ఆదరాభిమానాలు పొందుతూనే ఉంటారు. ఎంత చేసినా ఇంకా మిగిలే ఉంటుంది అన్నట్టు ఇంకా అనేకమైన అభివృద్ధి పనులు చేసే కోసం ఆయన ముఖ్యమంత్రితో ఒప్పించి మెప్పించి మంత్రి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలనే సంకల్పంతోనే ఈరోజు ఆయన ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్లు, ఒకప్పుడు ఈ రోడ్డు గుంట పోవాలంటే ప్రయాణం గగనంగా ఉండేది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ రోడ్లు ఎంతో ఇదాయి. దన్నవాడ గ్రామాన్ని కూడా ఇప్పుడు ఈ విజువల్స్లో మనం చూస్తున్నాం. దన్నవాడ గ్రామాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. దన్నవాడ గ్రామం కూడా చిన్న గ్రామమైన నా సొంత గ్రామం అని ఈ గ్రామంలో అనేక మౌలిక సదుపాయాలు కూడా కల్పించిన ఘనత కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబుకే దక్కింది అనడంలో సందేహం లేదు. కాబట్టి రానున్న రోజుల్లోనైనా దుద్దిల్ల శ్రీధర్ బాబు నాయకత్వాన్ని మనం కోరుకుంటేనే మరింత అభివృద్ధి జరిగే అవకాశాలు ఉంటాయని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.
కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో.